బీరకాయ తెల్లపిండి రొయ్యలు కూర. ముందు బీరకాయ తెలగపిండి ఉడకబెట్టి ఒక పచ్చిమిరపకాయ వేసి పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి ఉడకబెట్టా. రొయ్యలు వేపి విడిగా పెట్టుకున్నా. ఇందులో కూడా పసుపు, ఉప్పు వేసాను. తాలింపుకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ. ముందు వెల్లుల్లిపాయ రెబ్బలేసి వేగనివ్వాలి. వచ్చాక మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేగాక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తాలింపు అంతా వేగాక రొయ్యలు వేసుకుని ఒక్కసారి వేసుకుని రొయ్యలు వేగాక తెలగపిండి, బీరకాయ ఉడకబెట్టింది వేసుకోవాలి. తెలగపిండి వండేటప్పుడు కొంచెం బెల్లం వేసుకోవాలి, బెల్లం మర్చిపోకూడదు. మీకు ఇష్టమైతే రొయ్యలు వేసుకోండి, లేకపోతే లేదు. బీరకాయ ఉట్టి తెల్లపిండి కూడా వండుకోవచ్చు. రొయ్యలు మీ ఆప్షన్.
చెయ్యి.
ఏం చేయాలి వేస్తాను.
ముక్కలు చేసేసి బలం.
స్టార్టింగ్లో ఆయన ఏమంటే ఏం లేదు ఏం లేదని వెతికేదాన్ని నేను. ఏంది అని అంటే ఏదో లేదన్నావు కదా అని.
వీడియో చేద్దామా?